Welcome to D Y news.
రాజగుంటలో NDA కూటమి జనసేన అభ్యర్థి అరవ శ్రీధర్ పర్యటన. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి జనసేన పార్టీ అభ్యర్థి ఆరో శ్రీధర్ మొట్టమొదటిసారిగా నియోజకవర్గ ఈశాన్య మూలం నుండి నియోజకవర్గంలోని ఐదు మండలాలు టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు చిట్వేల్ మండలంలోని రాజగుంట, చింతల చిలుక గ్రామాల్లో మొట్టమొదటిసారిగా నడివీధి గంగమ్మను దర్శించుకుని గ్రామంలో ఇంటింటా ప్రచారాలు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రూపానందరెడ్డి, టీడీపీ నాయకుడు విశ్వనాథ నాయుడు, ముక్కా సాయి వికాస్ రెడ్డి, విశ్వేశ్వర్, టీడీపీ అతిరథ మహారథులు, నియోజకవర్గ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ ప్రచారానికి వేలాది మందిగా తరలిరావడం జరిగింది. వారు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలు నియోజకవర్గంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందని అని గారడీతో ప్రజలను మభ్యపెడుతున్నారని, సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోలేని నాయకుడు నాయకుడేనా అని నియోజకవర్గ వైసీపీకి చర్మగీతం పాడే రోజులు వచ్చాయని రైల్వే కోడూరు ఇన్ఛార్జ్ ముక్కారు రూపానందరెడ్డి ఈ విజయానికి మీరందరూ కృషి చేస్తే ముప్పై వేల మెజార్టీతో గెలిపించి మన చంద్రబాబు నాయుడుకు బహుమతిగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. కోడూరు అభివృద్ధిని అభివృద్ధి మార్గంలో నడిపిస్తారని ప్రజలు వచ్చిన నాయకులకు బ్రహ్మరథం పట్టి స్వాగతం పలకాలన్నారు.
వాసరస్తు భానువాసర యుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ దేవాంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమ శ్రీమాన్ శ్రీమతః
భానువాసర యుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ దేవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమ శ్రీమాన్ శ్రీమతః నామ్య నైరానామ్య సాయి వికాస్ నామ్య శిరీషానామ్య జాన్వీనామ్య చార్విక్ నామ్య
చార్వి.
విజయ వీర్య అభయ.
రైల్వే కోడూరు నాకైతే కనీ విని ఎరుగని రీతిలో నేను ఒక ఎమ్మెల్యే గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా, మేము కూడా ప్రజల్లోకి వెళ్తున్నాం. జగన్ అన్న గారు మీరు ఏం చేశారని ప్రజల్లోకి వెళ్తారు, ఏమి అభివృద్ధి రైల్వే కోడూరు ప్రజలకి ఇది చేశాను. వాళ్ళు అడుగుతున్నారు మమ్మల్ని, ఏమని మేము ఇంత అభివృద్ధి చేసిన పెన్షన్లు, మేము నాలుగు పెన్షన్లు ఎక్కువ ఇచ్చినాం, నువ్వు ఇచ్చేది ఏంది? ఎవరైనా ఇస్తారు. నాకైనా అరవై ఏళ్ళు దాటి నాకు తెలియకుండానే పెన్షన్ వస్తుంది. అది నువ్వు సాధించిన గొప్ప కాదు కదా. నువ్వు కన్స్ట్రక్టివ్గా నిబద్ధతగా ఒక రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలు ఇరవై సంవత్సరాలు నీ మీద పెట్టుకున్న యొక్క ఆశను ఎక్కడ తీర్చావు? సాగునీరు, త్రాగునీరు అని జగ ఇవన్నీ మేము చెప్పినట్టే అడుగుతున్నాము. ఈరోజు పెనగలూరు మండలంలో మేము one point five T M C backward Somasila backward ఇచ్చి సస్యశ్యామలం చేస్తామంటున్నారు. అవి ఎక్కడున్నాయి? మేము మొన్న పెనగలూరు మండలానికి పోయినాం, ఆ నీళ్ళు ఏమైనా వదిలినారేమో అని ప్యాంటు కూడా ఎత్తుకొని నడుద్దాం అనుకున్నాం, తడుస్తామని. మరి ఏ జగన్మోహన్ రెడ్డి చెప్పిన హామీలు నడిపించిన నడిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ, ఇక్కడ నడుస్తున్నటువంటి కొరముట్ల శ్రీనివాసులు గారు ఎక్కడ? ఇవన్నిటికీ కాదండి, అభివృద్ధి ధ్యేయంగా మేము ఇక్కడ మాకు తెలుగుదేశం నాయకులైనటువంటి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులైనటువంటి ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి గారు, అలాగే మా మా సీనియర్ నాయకులు మాజీ ఇన్ఛార్జి మన విశ్వనాథ నాయుడు గారు, అలాగే పెద్దలు మా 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 నాయకులు శ్రీ బత్యాల చెంగల్రాయలు గారు.
Smile smile smile.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా కాదు. ఖబర్దార్ చెప్పిన మళ్ళీ హెచ్చరిక.
ఇక్కడకు వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలకు ధన్యవాదాలు.
హలో ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు ధన్యవాదాలు, పాదాభివందనాలు. మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే శ్రీ అరవ శ్రీధర్ గారికి ఒక అవకాశం కల్పించాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి చింతల తెలుగు గ్రామ ప్రజలందరూ కూడా ఒక్క అవకాశం ఇస్తే గ్యాసు గుర్తు పైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. ఒక్క అవకాశం కల్పించండి. మన రైల్వే కోడూరు నియోజకవర్గం అభివృద్ధి చేసుకుందాం. మన ఊరు కుమార్ రెడ్డి గారు మన గుర్తు పైన ఓటు వేసి గెలిపించాలని.
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. వందే వందే వందే. బీజేపీ బీజేపీ, జనసేన జనసేన, టీడీపీ టీడీపీ. ఇక్కడికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ అందిస్తున్నాము. ఈ గ్రామ ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. మన కోడూరు నియోజకవర్గానికి ఈశాన్య మూలం ఉన్నాయి. ఈ రోజు మన జనసేన
గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ.